కూడా మనం దండిస్తేనే మన సరైన మార్గంలోకి వెళ్తామండి. దండన లేకుండా దేవుని యొద్ద నుంచి మనలో ఉన్న మూఢత్వము పోదండి. ఖచ్చితంగా దేవుని శిక్షలోకి లోబడే వారనే ఉండాలండి. అందుకే మన దాంట్లో ఏమొస్తున్నాయి? పంట ఏమో భూమిలో పంట ఏమో ముళ్ళ మొక్కలు గచ్చబోదలు వాటికయ్యే మొలుస్తున్నాయి. అలాగని మన హృదయంలో కూడాను చెడు అంతా కూడాను మన ప్రమేయం లేకుండానే మనలోనూ వృద్ధి చెందుకుంటూ వస్తుందండి. ఈ రెండు కూడా దేనివల్ల వస్తున్నాయి? పాపానికి వచ్చిన ఫలితాలండి. అంటే దేవునికి వ్యతిరేకమైన క్రియ జరిగించడం వల్ల మనలో వచ్చినటువంటి ఫలితాలు. దేవుడు మనం ఇలా సృష్టించలేదండి. దేవుని ఉద్దేశం ఏమిటి? పరలోకంలో ఒక భాగము కింద ఇక్కడ కూడా మనం పరిపాలించేవారుగాను మనం ఉండాలని దేవుని ఉద్దేశం అంటే ఉన్నతమైన స్థానంలో మనం ఉండాలని దేవుని ఉద్దేశం అండి. అది పరలోకంలో దేవుడు ఆయన ఉంటారు, భూలోకంలో మనము ఇక్కడ ఆయన ప్రతినిధుల కింద మనం పరిపాలించే స్థితిలో ఉండాలి.